రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి విభాగంలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్ళకి అతి తక్కువ జీతంతో పనిచేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకు కుటుంబంలో జరిగి జరగకుండా వాళ్ళు పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, కాంట్రాక్ట్ ఉద్యోగులకి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేలాది మంది కార్మికులకి కనీసం మూడు నెలల జీతాలు ఇవ్వకుండా వాళ్ళ యొక్క కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. ప్రతి నెల వచ్చేసారి లక్ష రూపాయలు, యాభై వేలు, నలభై వేలు జీతాలు తీసుకున్నటువంటి సిబ్బందికి, ఉద్యోగులకి వాళ్ళకు ఒక్క నెల జీతం రాకపోతే చాలా ఇబ్బంది, ఇంట్లో పరిస్థితి చాలా తారుమారైపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చాలా తక్కువ జీతంతో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష విభాగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఇక్కడ రాష్ట్రంలో మూడు నెలల జీతాలు, ఈ జిల్లాలో సుమారు చిత్తూరు జిల్లాలో సుమారు రెండు వేల మంది పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా కనీసం ఈ రెండు నెలల జీతాలు ఇవ్వకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా అధికారులు వాళ్ళ యొక్క బాధల్ని, వాళ్ళ కుటుంబ పరిస్థితుల్ని, వాళ్ళ పిల్లల చదువుల్ని, ఒకవేళ వాళ్ళకి జబ్బులు వస్తే జబ్బుల కోసం డాక్టర్ల దగ్గర పోయి చికిత్స చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఈరోజు చాలా దారుణంగా ఉంది. అందుకోసం మేము అడుగుతున్నా, ఈరోజు కూడా ఈ రెండు వేల మంది కారు ఉద్యోగులకి జీతాలు ఇవ్వకపోవడంతో వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడి ఈ ప్రభుత్వానికి కూడా సిగ్గుచేటు. ఎందుకంటే కనీసం రెండు వేల మంది కూడా జీతాలు ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ప్రజల దగ్గర వస్తున్నటువంటి పన్నులు, దానికి సంబంధించినటువంటి ఆదాయం మీరు ఏం చేస్తున్నారు? కార్మికులు ఈ ప్రభుత్వం నడవాలంటే ఉద్యోగులంతా ఉన్నారు, కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్ళకంతా సక్రమంగా నెల నెల ప్రతి నెల జీతాలు ఇస్తేనే ఈ యొక్క మీరు చేస్తున్నటువంటి విధానాల్ని, ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని, మిగతా అన్ని విధాలను కూడా ప్రజల్లోకి క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి జీతాలు ఇవ్వకపోతే ఏం చేయాలనేది కూడా మేము సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా కూడా జోక్యం చేసుకొని ఈ యొక్క సమగ్ర శిక్ష విభాగంలో పనిచేస్తున్న రెండు వేల మంది ఉద్యోగులకి వెంటనే రెండు నెలల జీతాలు వెంటనే చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు దీనికి చైర్పర్సన్. కానీ జిల్లా కలెక్టర్ గారే దీనిపైన చర్య తీసుకోకపోతే ఈ ఏ అధికారులు చర్య తీసుకుంటారు? కాబట్టి ఈ జిల్లాకు రాజు అయినటువంటి, జిల్లా మేస్ట్రీ అయినటువంటి ఈ జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని వెంటనే రెండు వేల మందికి ఈ జీతాలు, రెండు నెలల జీతాలని వెంటనే చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.